హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి కనుక, తల్లి ఈ గురువారం నీ కోసమే ఒక పెద్ద శుభవార్తనైతే తీసుకొని వచ్చాను. మే ఐదున నీ ఇంట ఊహించని అద్భుతం జరుగుతుంది, వెంటనే వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే బాబాగారు మనకి అందించాలని అనుకుంటున్నారండి. ఆ సందేశం ఏంటో మీరు చివరి వరకు వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి బాబాగారి సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ ఉంటుందో వారందరూ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాము. మన బాబాగారు మే ఐదున మన ఇంట ఊహించిన అద్భుతాన్ని జరగబోతుంది అంటున్నారు అంటే మన నిజంగా మనం ఆనందించాల్సిన విషయం అంటూ అంది. అయితే అసలు ఏంటి దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, ఇదంతా కూడా బాబాగారి మాటల్లోనే స్వయంగా ఈ చిన్న కథ ద్వారానైతే తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక మహారాజు గారు ఉన్నారు. చాలా పెద్ద రాజభవనమైనది. ఆ రాజభవనంలో ఒక పక్షి కూడా నివసిస్తూ ఉంటుందన్నమాట. ఆ రాజుగారికి ఆ పక్షికి అనుకోకుండా ఒక మంచి స్నేహ సంబంధం అయితే ఏర్పడుతుంది. ఇద్దరు కూడా అంటే రాజుగారు ఎక్కడికి వెళ్ళినా కానీ రాజుగారి యొక్క పూజల మీద వాలి పక్షి చాలా స్నేహంగా రాజుగారితో ఉంటుంది. ఇక రాజుగారి మీద ప్రేమతో అక్కడి నుంచి వదిలి వెళ్ళలేక ఆ రాజమందిరంలోనే ఆ పక్షి కూడా ఒక చిన్న గుడారాన్ని, ఒక చిన్న గూటినైతే ఏర్పరచుకుంటుంది. ఇక కొన్ని రోజులకు రాజుగారికి ఒక చక్కటి అందమైన బాబు పుడతాడు. ఇక ఈ పక్షి కూడా ఒక గుడ్డు పెడుతుందన్నమాట. కొన్ని రోజులకి ఆ పక్షి నుంచి అంటే ఆ గుడ్డు నుంచి ఒక చిన్న పక్షి కూడా బయటకు వస్తుంది. రాజుగారు తన యొక్క కొడుకుని ఎంత ప్రేమగానో చూసుకుంటాడు. ఇక రాజుగారి మీద ప్రేమతో అభిమానంతో పక్షి కూడా ఆ రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్ళి రోజుకొక్కసారైనా చూసి వస్తుంది. అంతేకాకుండా ఈ పక్షి తన యొక్క పిల్లని కూడా చాలా జాగ్రత్తగా చాలా భద్రంగా ఆ గూటిలో నుంచి రోజు ఉదయాన్నే వెళ్ళి బయటకి ఆహారాన్ని సంపాదించుకొని సాయంత్రానికి పక్షిని తీసుకొని వెళ్ళిపోతుందన్నమాట. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రాజుగారు తన కొడుకుతో ఆనందంగా ఉంటున్నాడు. అదే విధానంగా పక్షి తన యొక్క చిన్న పక్షితో కూడా ఆనందంగా గడుపుతుంది. ఇక కొన్ని రోజుల తర్వాత రాజుగారి కొడుకుని ఆడిపించడానికి అక్కడ ఉండే ఒక అమ్మాయి పక్షి గూటి దగ్గరికి తీసుకొని వస్తుందన్నమాట.
అక్కడ ఉండే అమ్మాయి పక్షి గూడి దగ్గరికి తీసుకొస్తుంది అన్నమాట. అయితే అలా పక్షి గూడి దగ్గర తీసుకొని వచ్చిన తర్వాత ఆ రాజుగారి కొడుకు చిన్న వయసు కావడం చేత ఆ పక్షి పిల్లను చేతిలో పట్టుకొని కొంచెం సేపు ఆడుకుంటాడు. ఇలా కొంచెంసేపు గడిచిన తర్వాత ఆ పక్షి యొక్క పీక అంటే ఒక గొంతును ఉంటుంది కదా, తనకు తెలియకుండానే పాపం, ఎందుకంటే ఆ బాబు కూడా చిన్న పిల్లవాడే కాబట్టి తనకు తెలియకుండానే ఆ పక్షి గొంతును గట్టిగా పట్టుకోవడం వల్ల ఆ పక్షికి, అంత చిన్న పక్షి కదా అది కూడా, ఆ చిన్న పక్షికి ఊపిరాడక ప్రాణం వదిలేస్తుందన్నమాట. కానీ అప్పటికే పెద్ద పక్షి, తల్లి పక్షి బయటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకొని సాయంత్రానికి గూటికి చేరుతుంది. ఆ గూటికి చేరే సమయానికి తన గూటిలో తన పిల్ల ఎప్పుడు రోజు ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆ రోజు మాత్రం ఆ పక్షికి తన బిడ్డ కనిపించలేదు. కనిపించకపోయేసరికి పక్షికి చాలా కంగారు వేస్తుంది. కంగారుగా కంగారుగా నా బిడ్డ ఏమైంది అని చెప్పి ఎగురుకుంటూ ఆ మూల ఈ మూల వెతుకుతూ ఉంటూ చివరికి రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్తుంది. ఆ రాజుగారి కొడుకు దగ్గరికి వెళ్ళేసరికి ఆ యొక్క కొడుకు చేతిలో తన బిడ్డని చూసి ఆ పక్షి అక్కడే కింద పడిపోతుంది. ఎందుకంటే అప్పటికే ఆ పక్షి ప్రాణం వదిలేస్తుందన్నమాట, ఆ చిన్న పక్షి. ఇక ఇదంతా కూడా చూసిన పెద్ద పక్షి తట్టుకోలేక చాలా పెద్దగా ఏడుస్తుంది. రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఓ దుర్మార్గపు మహారాజా, నేను నీతో ఇన్ని సంవత్సరాలు ఎంతో స్నేహంగా ఉన్నాను. నీ బిడ్డను కూడా నా బిడ్డలాగా ప్రేమగా చూసుకున్నాను. మీ మీద నమ్మకంతో నా గూటిని మీ యొక్క రాజమందిరంలో పెట్టుకున్నాను. కానీ మీ కొడుకు నా యొక్క బిడ్డని చంపేశాడు. దీనికి శిక్షగా మీరు ధర్మం ఏం చెప్తారో చెప్పండి అని చెప్పి తన యొక్క తల్లి యొక్క ప్రేమను చంపుకోలేక ఆ క్షణంలో ఆవేశాన్ని ఆపుకోలేక ఆ యొక్క పక్షి తన యొక్క కాలి గోళ్ళతో ఆ మహారాజు బిడ్డని కళ్ళల్లో గుచ్చుతుంది. రెండు కళ్ళు కూడా అప్పటికప్పుడే ఆ బాబుకి పోతాయన్నమాట. ఇక అలా పోయిన తర్వాత మొదటిగా ఆ మహారాజుకి చాలా కోపం వేస్తుంది. ఎందుకంటే ఆ పక్షి తన కొడుకు యొక్క రెండు కళ్ళని పోగొట్టేసింది కాబట్టి. కానీ తన రాజు ఒక మంచి స్థానంలో న్యాయం చెప్పే స్థాయిలో తను ఉన్నాడు. ఒక్క నిమిషం తన కోపాన్ని చంపుకొని ఆలోచించాడు. నా బిడ్డకైతే కన్నులే పోయాయి, కానీ ప్రాణాలతో అయితే ఉన్నాడు కదా. పాపం ఆ పక్షి తన యొక్క బిడ్డ ప్రాణాలని కూడా పోగొట్టుకొని ఎంతో దుఃఖంతో కుమిలిపోతూ ఉంది. ఒక రకంగా ఆలోచించుకుంటే తన బాధల్లో కూడా అర్థం ఉంది. కనుక ఈ పక్షిని నేను క్షమించి వదిలేయాలి అని చెప్పి నిర్ణయించుకొని, ఓ పక్షి, నీవు చేసిన దానికి నేను ఏ మాత్రం కూడా బాధపడటం లేదు. నువ్వు ఇంకా న్యాయంగా నా బిడ్డను కళ్ళను మాత్రమే పొడగొట్టావు. కానీ నా బిడ్డ నీ బిడ్డ ప్రాణాలను తీసివేశాడు. కనుక ఎవరి కర్మకు తగ్గ ఫలితం వాళ్ళు అనుభవించాల్సిందే కదా. కనుక నువ్వు వేసిన శిక్ష సరైనదే. ఇకనైనా కానీ ఇవన్నీ మనసులో పెట్టుకోకుండా నాతో ఎప్పటిలాగానే నువ్వు స్నేహంగా ఉండాలి. ఈ రాజమందిరాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోకూడదు. నీవు ఎక్కడే మనిద్దరి ఇదివరకులాగానే ఆనందంగా గడపాలి అని చెప్పి ఆ పక్షిని ఆ మహారాజు అడగగా అప్పుడు ఆ పక్షి ఏం చెప్తుందంటే, మహారాజా, నేను ఆవేశంలో నీ కొడుకు యొక్క కళ్ళను తీసివేసి ఎంతో మహాపాపం చేశాను. ఇక నేను ఇక్కడే ఉన్నాను అంటే గనక నీ కొడుకు పడే ప్రతి క్షణం బాధకి నేనే కారణమని నాకు గుర్తు వస్తూ ఉంటుంది. ఆ బాధని తట్టుకోవడం మాత్రం నా వల్ల అయ్యే పని కాదు. మహారాజా, ఎప్పుడైనా కానీ దురాశలతో ఉన్న స్నేహితుడిని, మనం జీవించడానికి అనుకూలంగా లేని రాజ్యాన్ని, అందరికీ సమానంగా న్యాయం చేయలేని రాజుని, మనల్ని గౌరవించని బంధువులను, దుష్టమైన ఆలోచన చేసే పుత్రుడను, ఎల్లప్పుడూ అనుమానిస్తూ ఉండే భార్య లేదా భర్త కానీ వారితో ఉండడం, ఇలాంటి అందరితో ఉన్న సంబంధాలను పూర్తిగా విడిచిపెట్టేసి వారితో దూరంగా ఉండడమే సరైన పద్ధతి. శత్రువుతో స్నేహం, అప్పు చేయటం ఇటువంటివి కూడా చాలా ప్రమాదకరమైనవి రాజా. ఉదాహరణగా చెప్పాలి అంటే ఎవరైతే మంచి స్నేహితుడు అని చెప్పి మన పక్కన పెట్టుకుంటామో కానీ ఆ స్నేహితుడి యొక్క ఆలోచన మనం బాగుపడితే చూడలేకపోవటం, మనం ముందడుగు వేస్తుంటే వెనక్కి లాగుతూ ఉండడం, మనం నవ్వుతూ ఉంటే మనల్ని ఏడిపించాలని చూడటం, ఇలా దురాలోచనతో ఉన్న మిత్రుడు మనతో ఎప్పుడు కూడా ఉండకూడదు. మనం జీవించడానికి అంటే మనం సుఖంగా బ్రతకడానికి అనుకూలంగా లేని రాజ్యంలో కానీ లేదంటే ఆ ఊరిలో కానీ మనం ఉండకూడదు. అందరికీ సమాన న్యాయం చేయలేని రాజు దగ్గర కూడా మనం ఎటువంటి న్యాయం కోసం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మనల్ని గౌరవించే బంధువులను. ఎవరైతే మన బంధువులు ఉంటారో మనల్ని వారు పై పైకి మాత్రమే పిలుస్తూ ఉంటారు. కానీ లోపల మాత్రం మన మీద వారికి ఎటువంటి గౌరవం ఉండదు, ఎటువంటి విలువ ఉండదు. అటువంటి గౌరవం లేని బంధువులను వీలైనంత వరకు దూరంగా ఉంచడమే మంచిది. అదే విధానంగా దుష్టమైన ఆలోచనలు చేసే పుత్రుడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత ఆ పుత్రుడు పెట్టిన పిండం అనేది మనల్ని పుణ్యలోకాలకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కనుక అటువంటి పుత్రుడు ఎవరికి కూడా కలగకుండా ఉండడమే మంచిది. ఇక ఎల్లప్పుడూ కూడా అనుమానిస్తూనే ఉండే భార్య, లేదా ఎప్పుడూ కూడా అనుమానంతో రాచి రంపాన పెట్టే భర్త, ఇటువంటి వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండలేరు. పక్క వారిని కూడా సంతోషంగా ఉండనివ్వరు. ఇలాంటి అందరితో ఉన్న సంబంధాలను దూరంగా మనం విడిచిపెట్టేయాలి. ఇక శత్రువులతో స్నేహం, మంచిగా మారారు కదా వారితో స్నేహం చేయవచ్చు అనుకుంటే అది ఖచ్చితంగా తప్పే అవుతుంది. ఎందుకంటే పై పైకి వారు ప్రేమగా ఉన్నట్లు నటిస్తూ ఉంటారు. కానీ వారిలో మన మీద శత్రుత్వం అనేది ఎప్పటికీ పోదు. ఉదాహరణకి చెట్టుని మనం నరికినప్పుడు దాన్ని వేళ్ళతో సహా నరికి వేయాలి. అలా కాకుండా ఆ చెట్టుని పై పైన కొట్టేస్తే మళ్ళీ వర్షపు చినుకులకు ఆ వేళ్ళ నుంచి చిగురు మొదలవుతుంది. అదే విధానంగా అది మళ్ళీ మహావృక్షంగా మారుతుంది. అలాగే శత్రువులు కూడా. ఇక అప్పు విషయానికి వస్తే అప్పు అనేది ఎప్పుడు కూడా చెయ్యకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అసలు కంటే కూడా వడ్డీ ఎక్కువై మనల్ని మనశ్శాంతి లేకుండా చేస్తుంది, మనకి నిద్ర లేకుండా చేస్తుంది. కనుక ఇటువంటి లక్షణాలు ఉన్న వారితో దూరంగా ఉండడమే మంచిది, ఉత్తమము. కనుక నేను మీ రాజ్యంలో అయితే ఉండలేను మహారాజా, కనుక నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి ఆ పక్షి రాజుగారికి వన్నీ చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుందన్నమాట. అయితే కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలి, ఎటువంటి వారి దగ్గరగా ఉంచుకోవాలి, ఎటువంటి వారితో జీవనం చేయాలి, శత్రువులతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మనకి చక్కగా అర్థమయ్యేటట్లుగా బాబాగారు చెప్తున్నారు. ఇక బాబాగారు చెప్పాలి అనుకుంటున్న శుభవార్త ఏంటి అంటే గనక, బిడ్డ నువ్వు ఒక విషయం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ విషయం నీ జీవితంలో కనుక జరిగింది అంటే నీకు నువ్వు ఎంతగానో సంతోషిస్తావు అంటే ఒక వంద ఏనుగుల బలం నీకు వచ్చినట్టుగా, కొన్ని కోట్ల సంపద నీ కాళ్ళ కింద వచ్చినట్లుగా ఇంతటి ఆనందాన్ని నువ్వు పొందే ఆ విషయం అనేది మే ఐదవ తారీఖున నీ ఇంట ఊహించని అద్భుతంగా జరగబోతుంది తల్లి. ఇది నేను గురువారం చెప్పబోతున్న ఈ గురువాక్ అనేది తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంది. నువ్వు ఊహించని అద్భుతాన్ని ఆ రోజే నువ్వు చూడబోతున్నావు. ఇది నీ జీవితంలో ఒక పెద్ద శుభవార్తలాగా మారిపోతుంది. అది నువ్వు దేనికి సంబంధించింది అయితే కోరుకుంటున్నావో నీ భార్య భర్తల మధ్య సంబంధం గురించి అయినా కానీ, లేదా నువ్వు గర్భవతి అయ్యే విషయంలోనైనా కానీ, లేదా నీ యొక్క అప్పు తిరిగి ఇవ్వడానికి వచ్చే విషయంలోనైనా కానీ, లేదా నీకు రాబోయే ఉద్యోగం విషయంలోనైనా కానీ, లేదా నీ యొక్క సొంత ఇంటి కల గురించి అయినా కానీ, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది మే ఐదున నీ ఇంట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పటి వరకు నీవు కొంత ఓర్పుని ఖచ్చితంగా అనుభవించాలి. ఎందుకంటే ఓర్పుతో గనక ఎదురు చూసే ఏ విషయమైనా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అదే విధానంగా నమ్మకం కూడా చాలా ముఖ్యమైనదమ్మా. కనుక నీ యొక్క నమ్మకమే నీకు బలంగా మారి నీవు ఖచ్చితంగా ఆ విషయంలో ఒక శుభవార్తనైతే నీ చెవిలో పడేలా చేసుకోవడానికి నీకు ఒక గొప్ప అవకాశంగా మారబోతుంది. కనుక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. అసలు జరగదేమో అని భయపడాల్సిన అవసరమే లేదు. నీ మీద ఉండే చెడు దృష్టిలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీకు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా చేస్తున్నాను. తల్లి, ఒక గురువుగా నేను నీకు చెప్పిన ఈ మాటలన్నీ కూడా నీకు భవిష్యత్తులో తప్పకుండా ఉపయోగపడతాయి. ఇవన్నీ తెలుసుకొని ఎదుటి వారితో నీ ప్రవర్తన అనేది తెలివిగా ఉంటే నువ్వెవరి దగ్గర మోసపోకుండా నీ జీవితం సంతోషంగా ముందుకు గడపడానికి నా యొక్క ప్రతి వాక్కు కూడా నీకు పూర్తిగా ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఏ విషయం పట్ల భయం వద్దు, ఇక ఏ విషయం పట్ల అశ్రద్ధ వద్దు. ప్రతీది కూడా నీకు ఎంతవరకు కావాలో అంతవరకే ఉపయోగించుకొని అతిగా దేని గురించి ఆలోచించకుండా ప్రతీది కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది అని చెప్పి భావించి నా మీద పూర్తి నమ్మకంతో శ్రద్ధ సబూరితో ఉంటే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను బిడ్డ, మే ఐదున నీ ఇంట ఊహించని అద్భుతం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఈ గురువాక్కు అని గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ సందేశం. ఈ సందేశం వినాలి అంటే కూడా నిజంగా మనకి చాలా అదృష్టం ఉండాలి. మరి ఈరోజు విన్న మనమందరం కూడా బాబా గారి యొక్క ఆశీర్వాదాలు పొందాము అని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముదాము. మరి బాబా గారి యొక్క ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
కాబట్టి ఏ అసలు జరగదేమో అని అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు. నీ మీద ఉండే చెడు దృష్టిలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీకు మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చేలాగా చేస్తాడు బాబాగారు మనకి. కాబట్టి ఒక గురువుగా చెప్తాడు మనకు అన్ని విషయాలన్నిటి కూడా. భవిష్యత్తులో ఏది కూడా మనకు తప్పకుండా ఉపయోగపడి ఏది కూడా ఉపయోగపడకుండా ఉండకూడదు అని చెప్పేసి ప్రవర్తన అనేది తెలివిగా ఉంటే ఎవరి దగ్గర మోసపోకుండా నీ జీవితం సంతోషంగా ముందుకు గడపడానికి నా యొక్క ప్రతి వాక్కు కూడా నీకు పూర్తిగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి బాబాగారు గుర్తుంచుకో అని చెప్పి చెప్తాడనమాట. ఏ విషయం పట్ల భయం వద్దు, ఇక ఏ విషయం పట్ల అశ్రద్ధ వద్దు. ప్రతిదీ కూడా ఎంతవరకు కావాలో అంతవరకు ఉపయోగించుకొని అతిగా దేని గురించి ఆలోచించకుండా ప్రతిదీ కూడా నీకు అనుకూలంగానే జరుగుతుంది అని చెప్పి భావించి నా మీద పూర్తి నమ్మకంతో ఉండు అని చెప్పేసి, శ్రద్ధ సబురితో ఉండు అని చెప్పేసి బాబాగారు అంతా మంచి శుభమే జరుగుతుంది, మళ్ళీ చెప్తున్నాను బిడ్డ అని చెప్పేసి మే ఐదున ఊహించని అద్భుతమైతే ఉంటుంది, ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి ఈ గురువాక్కు అని చెప్పి గుర్తుంచుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. అందరూ ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.